బీజేపీ గెలవడానికి, ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడానికి కొన్ని ప్రధాన కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. అందులోని ఆమ్ ఆద్మీ పార్టీ ఎందుకు ఓడిపోయింది అనడానికి కొన్ని ప్రధానమైన కారణాలు ఉన్నాయి. దానికి మీకు తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. ఎందుకంటే ఆ ఢిల్లీలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ యొక్క ఓట్ బ్యాంకింగ్ కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడలేదు, అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఉపయోగపడలేదు. కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకింగ్ కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడలేదు, ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఉపయోగపడలేదు. అదేవిధంగా ఏదైతే మనం ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంశం ఏదైతే ఉందో అది మనీష్ సిసోడియా అదే ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి కూడా ఓడిపోయే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. ఒకవేళ నిజంగా ఓడిపోయే అవకాశం ఉంటే మాత్రం ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా బలంగా అక్కడ ప్రభావం చూపించిందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం యొక్క పొరపాట్లు ఏవైతే ఉన్నాయో, అంటే ఢిల్లీ ముఖ్యమంత్రిగా అరవింద్ కేజ్రీవాల్ ఏదైతే కొన్ని పొరపాట్లు అంటే ప్రభుత్వానికి ఏవైతే ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఎందుకైతే నెరవేర్చలేకపోయారో దానికి ప్రధానమైన కారణం కేంద్రం అని చెప్పి ప్రతిసారి చెప్పడం వల్ల ఈసారి కూడా కేజ్రీవాల్ గారు గెలిస్తే ఏదైనా ఏ పనులైనా జరగకపోతే మాత్రం దానికి మళ్ళీ కేంద్రాన్ని నిందిస్తారు తప్ప అంతకుమించి ఏం చేయరు అన్న భావన ఢిల్లీ ప్రజల్లో ఉండడం కూడా ఇది ఒక ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే మొన్న 12 లక్షల వరకు ట్యాక్స్ని ఎత్తివేయడం, 12 లక్షల వరకు ట్యాక్స్ ఉండదని చెప్పి ఎత్తివేస్తారని చెప్పి చెప్పడం, అది ఢిల్లీలో ఉన్న ఎక్కువ ప్రజలకు అది ఉపయోగపడడం కూడా ఇందులో ఒక ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా కేజ్రీవాల్ గారు తీసుకొచ్చిన కొన్ని పథకాలని బీజేపీ పార్టీ కూడా అవే పథకాలకి దగ్గరగా ఉండే పథకాలు కూడా ఏర్పాటు చేయడం అనేది ఢిల్లీ ఎన్నికలు ప్రధానంగా చూపించడం మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఢిల్లీలో కాంగ్రెస్ బీజేపీ మీద కాకుండా ఆమ్ ఆద్మీ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయడం కూడా ఈ ఢిల్లీ ఎన్నికలుగా ఉన్న కొన్ని ప్రధాన కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అరవింద్ కేజ్రీవాల్ గారు ఏవైతే విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఇవి తీసుకొచ్చిన ఈ సంస్కరణలే కాకుండా మిగతా తీసుకొచ్చిన ఏవైతే అమలు అవ్వాల్సిన ఏవి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతిసారి కేంద్రాన్ని నిందించడం అనేది కూడా ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ రెండు విడివిడిగా పోటీ చేయడం కూడా ఓడిపోవడానికి ఒక ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ కొన్న ఓట్ బ్యాంకింగ్ కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడలేదు, అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఉపయోగపడలేదు. పరోక్షంగా అది బీజేపీ పార్టీకి ఉపయోగపడింది. మనం గతంలో విశ్లేషణ చేసిన విధంగా కాంగ్రెస్ పార్టీకి కనీసం ఒక 10 స్థానాలైనా సరే వస్తాయని చెప్పి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఓట్ బ్యాంకింగ్ ప్రకారం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఒక 10 స్థానాలు రావాలి, కానీ అలా కూడా రాలేదు. అంటే కాంగ్రెస్ పార్టీ పరోక్షంగా ఆమ్ ఆద్మీ పార్టీ మీద పోరాటం చేసిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రియాంక గాంధీ గారు కూడా ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు, ఢిల్లీ ప్రజలు మార్పు కోరుకున్నారు అన్న విషయం చెప్పారు. అంటే ఢిల్లీ ప్రజలు మార్పు కోరుకున్నారంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీని టార్గెట్ చేసిందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ గారు ఓడిపోవడానికి ఈ ప్రధాన కారణం అనేక అంశాలుగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇంకా లోతైన అంశాలు మనం విశ్లేషణ చేసి రేపు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా ప్రధానంగా ప్రభావం చూపించిందని మనం అంచనా వేయొచ్చు. ఎందుకంటే ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఓడిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకవేళ నిజంగా అతను ఓడిపోయినట్లయితే మాత్రం ఆయన కూడా ఈ కేసులో ప్రధానంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఢిల్లీ ఎన్నికల్లో మాత్రం లిక్కర్ స్కామ్ ప్రధానం చూపించిందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే వాటర్ సమస్య, అదేవిధంగా జల సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అరవింద్ కేజ్రీవాల్ గారు పూర్తి చేయకుండా దాన్ని కేంద్రానికి ప్రతిసారి నిందిస్తున్నారన్న భావన కూడా రావడం అనేది కూడా ఇక్కడ ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి బీజేపీ అదే కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ రెండు విడివిడిగా పోటీ చేస్తే ఖచ్చితంగా వీళ్ళకు ఓట్ బ్యాంకింగ్ కొంత, కాంగ్రెస్ పార్టీ కొన్ని సీట్లు వీళ్ళకి ఒక 32 వస్తాయని చెప్పి మనం అనుకున్న ఒక 10 వచ్చినా సరే 36 సీట్లు ఏవైతే మ్యాజిక్ ఫిగర్ ఉందో అది దాటుతుందని మనం అంచనా వేసాం. కానీ కాంగ్రెస్ పార్టీ విడిగా పోటీ చేయడం వల్ల, ఆమ్ ఆద్మీ పార్టీ విడిగా పోటీ చేయడం వల్ల అటు ఈ ఓట్ బ్యాంకింగ్ అంతా కూడా బీజేపీకి కన్వర్ట్ అయింది. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఓట్ షేరింగ్ ఉందో అది పూర్తిగా వృధా అయిందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకింగ్ కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడలేదు, అదేవిధంగా అరవింద్ కేజ్రీవాల్ కూడా ఉపయోగపడలేదని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి బీజేపీ గెలవడానికి ముందే మనం చెప్పాం, బీజేపీ ఢిల్లీలో 33% ఓట్ షేరింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా బీజేపీకి అనుకూలమైన వాతావరణం ఉంది. అవి ఓట్లుగా ఏవైతే 33% ఓట్ షేరింగ్ ఉందో అది సీట్లుగా కన్వర్ట్ అయితే మాత్రం ఎక్కువ మార్పులు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. అదే ఇక్కడ జరిగింది. కాబట్టి అరవింద్ కేజ్రీవాల్ గారు మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి మనం అనుకున్నాము, అలా జరగలేదు. అదేవిధంగా ఎవరైతే మనకి అన్నా హజారే గారు కూడా ప్రధానంగా ఒక కామెంట్ చేయడం జరిగింది. ఎవరైతే అధికార దాహం అదేవిధంగా అవినీతి మీద ఉండడం వల్లనే కేజ్రీవాల్ గారు ఓడిపోయారని చెప్పి అన్నా హజారే గారు కూడా చెప్పడం అనేది కూడా ఇక్కడ మనం ప్రధానంగా మనం చూసుకోవట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఢిల్లీ ఎన్నికల్లో మాత్రం కేజ్రీవాల్ గారు మళ్ళీ గెలుస్తారని చెప్పి చాలామంది అంచనా వేశారు. నేను కూడా కనీసం అరవింద్ కేజ్రీవాల్ గారికి 32 స్థానాలకి తక్కువగా రావని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కనీసం కాంగ్రెస్కి ఒక 10 స్థానాలు సరే వచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ ఆమ్ ఆద్మీ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ రెండు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయని చెప్పి ఒక అంచనా వేసాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ విడిగా పోటీ చేయడం వల్ల, ఆమ్ ఆద్మీ పార్టీ విడిగా పోటీ చేయడం వల్ల అటు బీజేపీ ఉన్న ఓట్ షేరింగ్ ఎటు ఆమ్ ఆద్మీ పార్టీకి ఉన్న ఓట్ షేరింగ్ డివైడ్ అవ్వదని చెప్పాం. కానీ ఇక్కడ భిన్నంగా జరిగింది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఓట్ షేరింగ్ అటు ఆమ్ ఆద్మీ పార్టీకి కానీ అటు కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడకపోవడం అనేది పరోక్షంగా బీజేపీకి లాభం చేకూరిందని మనం విశ్లేషణ.